హాయ్ అండి, నమస్తే. ఈరోజు ఒక టాపిక్ ఏంటంటే, చాలామందికి ఒక డౌట్ ఏముందంటే, నా మెయిన్ రీజన్ ఇవి రెండే. డ్రైవర్లకు ఇండ్లు అనేది తిప్పేయాలి, సెకండ్ మెడికల్ అనేది చాలా డేంజర్. ఎందుకంటే ఈ ఈ టైంలో ఈ సిచ్యువేషన్లో ఒక డ్రైవర్ వాళ్ళ ఫ్యామిలీలో ఒక చిన్న పాప అయినా బాబు అయినా ఏదైనా హెల్త్ ఇష్యూస్ వస్తే టెస్టుల కోసమే ఐదు వేల నుంచి పదివేలు ఉండి టెస్టే రాసేస్తున్నారు. ఇంకా అతని ట్రీట్మెంట్కి అన్న మందులకు ఇంకేదైనా ఎక్స్రేలకు ఎవిటికైనా అంటే అతని శాలరీ మొత్తం శాలరీ కన్నా ఎక్కువనే అమౌంట్ అవుతుంది. నెక్స్ట్ మంత్లో అతను ఏదైనా దాన్ని సెట్ చేసుకోవాలంటే ఒక టూ త్రీ మంత్స్ పడిపోతుంది. పిల్లల స్కూల్ ఫీజులు కానివ్వండి, ఎవ్రీథింగ్ ఒక డ్రైవర్ పైన చాలా భారం ఉంటుంది. ఒక శాలరీ అంటారా మన దగ్గర హైదరాబాద్లో హైయెస్ట్ స్టార్టింగ్ ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్, ఏదో సీనియర్కి థర్టీ. దీంట్లో కూడా కొందరు మన తప్పు ఏంటంటే మన డ్రైవర్ అన్నదమ్ములే తప్పు చేస్తున్నారు. సీనియర్ దగ్గర పోస్టింగ్లలో చాలామంది కొత్త కొత్త నేర్చుకుని వచ్చి, నేను వాళ్ళని తప్పనట్లేదు, మీరు కొత్తలో వచ్చిన వాళ్ళు Driving చేయండి వద్దనట్లేదు, కానీ దయచేసి మీరు సీనియర్ల దగ్గర వాళ్ళ పొట్టను మీరు కొడుతున్నారు. ఒక సీనియర్ ఆడ ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తుంటుంటే మీ జూనియర్ వచ్చేసేసి అతనికి ఫార్టీ థౌసండ్ శాలరీ టైంలలో మీరు ట్వంటీ థౌసండ్కి వచ్చి చేస్తున్నారు. మీరు అతన్ని బతకనిస్తలేరు, మీరు బతుకుతలేరు. మీరు కొత్త కొత్త నే బండి నేర్చుకోవాలనే ఉద్దేశంతో తక్కువ శాలరీకి ఎక్కేసేసి వేరే పొట్టను కొడుతున్నారు. దయచేసి అలాంటి పనులు చేయకండి. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను టాపిక్ ఒక్కటే, దీనికి అదే స్టాప్ చేస్తాను. నా మెయిన్ రీజన్ మీకు అర్థమైంది కదా, నేను దీంట్లో ఏది లీడర్ పోస్ట్ కోసం రాలేదు. నా పోరాటం అంతా ఒక్కటే, డ్రైవర్లకు ఇండ్లు ఇప్పేయాలి, మెడికల్ అనేది కంపల్సరీ. ఇది ఒక రెండు సార్టెడ్ చేసేస్తే డ్రైవర్కి చాలా పెద్ద ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది, మీకు కూడా తెలుసు. ఓకే, ఈ మ్యాటర్ కోసమే నేను మీకు కనెక్ట్ అయ్యాను. Okay, thank you.